ప్రముఖ సీనియర్ నటి radhika Sarath kumar గారి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మూలస్తంభాన్ని కోల్పోయారు. ఆమె మాతృమూర్తి గీతా గారు 86 ఏళ్ల వయసులో వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ రాత్రి 9 గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు. గీతా గారు తమిళ చిత్రసీమలో తన విలక్షణ నటనతో చెరగని ముద్ర వేసిన దివంగత నటుడు రాధా గారి అర్ధాంగి. తన జీవితాన్ని కుటుంబానికి అంకితం చేసిన ఆమె తన పిల్లల ఉన్నతికి ఎంతగానో పాటుపడ్డారు. ఆమె మరణ వార్త తెలియగానే చిత్రసీమలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ నేపథ్యంలో radhika గారి తల్లి radhika గారి గురించి మీకు తెలియని ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ radhika గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. radhika Sarath kumar ఈ పేరు చెప్పగానే ఒక తరం మొత్తాన్ని హీరోయిన్ గా తన పర్ఫార్మెన్స్ తో ఔరా అనిపించి డాన్సులతో ఉర్రూతులూగించిన నటీమణి గుర్తుకు వస్తారు. కేవలం నటిగానే కాకుండా వ్యాపారవేత్తగా, నిర్మాతగా, రాజకీయ నాయకురాలుగా, డైరెక్టర్ గా, యాంకర్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా అనేక సూపర్ హిట్ సీరియల్స్ తో దక్షిణ భారతదేశంలో ప్రతి ఇంటికి చేరువయ్యారు radhika గారు. radhika Sarath kumar అలియాస్ radhika ఈమె 1962 ఆగస్టు 21న శ్రీలంకలో జన్మించారు. తండ్రి ఎంఆర్ రాధా, తల్లి గీత. ఈమెకు నిరోష అనే చెల్లెలు, రాజు మోహన్ అనే తమ్ములు కూడా ఉన్నారు. ఇక radhika తండ్రికి అప్పటికే 4 పెళ్లిలై 10 మంది పిల్లలు ఉన్నా కూడా ఎంఆర్ రాధా గారు ఒక నాటకం విషయంపై తన ట్రూప్ తో కలిసి శ్రీలంకకు వెళ్ళగా వీరికి అక్కడ ఆశ్రయాన్ని కల్పించిన రామస్వామి కూతురు గీత గారి మీద ఇతని కన్ను పడింది. ఇక ఆమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆమె తండ్రితో తనకింకా పెళ్లి కాలేదని, తను ఒప్పుకుంటే తన 5 కూతుర్లో పెద్దమ్మ అయిన గీతను పెళ్లి చేసుకుంటానని చెప్పగా అందుకు రామస్వామి గారు ఒప్పుకొని ఇమీడియట్ గా వీరికి పెళ్లి చేయడం జరిగింది. ఆ విధంగా గీతా గారితో 4 పిల్లలకు జన్మనిచ్చారు. ఇక radhika గారు తన స్కూలింగ్ ని చెన్నైలోని కేథలిక్ హై స్కూల్లో చదివారు. చదువుల్లో radhika చురుగ్గా ఉన్నా కూడా ఈమె ఇంటి ఆర్థిక పరిస్థితులు రోజు రోజుకు దారుణంగా మారడంతో తన తల్లి కూతుర్ను సినిమాలు నటింప చేయాలని డిసైడ్ అయ్యారు. కానీ అందుకు ఎలా ట్రై చేయాలో తెలిసేది కాదు. ఇదిలా ఉన్నప్పుడు వీరుంటున్న ఇంటి పక్కనే శ్రీప్రియ అనే ఒక ఆర్టిస్టు ఉండేవారు. అలా ఆమె ఇంటికి చాలా మంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు రావడం చూసిన radhika తల్లి ఆమె దగ్గరికి వెళ్లి తన కూతురుకు సినిమాలో ఇంట్రెస్ట్ ఉందని, ఏదో ఒక మూవీలో ఛాన్స్ ఇప్పిస్తే తమ ఆర్థిక పరిస్థితులు బాగుపడతాయని చెప్పడంతో 16 ఏళ్లున్న radhikaను శ్రీప్రియ డైరెక్టర్ భారతీరాజాకు పరిచయం చేయడం జరిగింది. ఇక అలా భారతీరాజాతో radhikaకు పెరిగిన మంచి పరిచయం కారణంగా తను తీయబోయే కిలుక్కుపోగం రైలు అనే మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చారు. ఇక అదే మూవీలో నటుడు సుధాకర్ హీరోగా చేయడం విశేషం. ఇక ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు ఒక సీన్ లో సుధాకర్ radhikaను పైకెత్తుకుని తిప్పుతున్నప్పుడు తన గోరు ఆమె తొడ పైభాగానికి గుచ్చడంతో radhika కోపంతో సుధాకర్ ని అందరి ముందు కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఇష్యూలో భారతీరాజా ఇన్వాల్వ్ అయి వీరిద్దరిని కాంప్రమైజ్ చేయడంతో అప్పటి నుంచి సుధాకర్ తో radhikaకు మంచి స్నేహం పెరిగింది. అలా కిలుక్కుపోగం రైలు 1978లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో radhika సుధాకర్ల కాంబోకి మంచి క్రేజ్ ఏర్పడింది. ఇక అదే సమయంలో తన తండ్రి ఎంఆర్ రాధా గారు మరణించడంతో కుటుంబ బాధ్యతలన్నీ radhika గారి మీద పడ్డాయి. అలా తన చెల్లి తమ్ముళ్లను బాగా చదివించి లైఫ్ లో సెటిల్ చేయాలని radhika డిసైడ్ అయ్యారు. ఇక సుధాకర్ హీరోగా, radhika హీరోయిన్ గా భారతీరాజా మళ్ళీ నేరం మనంత పోకల అనే మూవీని చేయగా అలా సుధాకర్ radhika గార్ల కాంబినేషన్ లో ఎంగవారు రాసాతి, ఆయిర వాసల్, ఇదయం మలర్కల్ అనే దాదాపు 15 సినిమాల్లో వీరిద్దరూ కలిసి నటించడం జరిగింది. ఇక అప్పటి వరకు ఒక మూవీకి 2000 రూపాయల పేమెంట్ ను తీసుకుంటున్న radhika గారికి చిరంజీవి గారితో ప్రియా అనే మూవీలో నటించే ఛాన్స్ రాగా ఆ మూవీకి గాను 5000 రూపాయల పేమెంట్ ను తీసుకోవడం జరిగింది. అలా ఆ మూవీ తర్వాత చిరంజీవి గారికి radhika గారితో పెరిగిన మంచి స్నేహం కారణంగా ఈమెను న్యాయం కావాలి అనే మూవీకి కూడా రికమెండ్ చేశారు. ఇక అదే సమయంలో వెల్ ఎడ్యుకేటెడ్ మరియు రిచ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రతాప్ పోతినేనికి తమిళ్లో హీరోగా డైరెక్టర్ గా మంచి గుర్తింపు రావడంతో radhika తనతో ఇలమై అనే మూవీ చేస్తున్నప్పుడు మంచి స్నేహం ఏర్పరచుకున్నారు. ఇక అలా ఆ స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి తర్వాత వీరిద్దరూ కలిసి 2 మూవీస్ ని చేయగా మంచి అండర్స్టాండింగ్ రావడంతో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. 1984లో ప్రతాప్ ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక అలా మొదట్లో అన్ని బాగానే సాగినప్పటికీ ప్రతాప్ డైరెక్షన్ యాక్టింగ్ లో బిజీగా ఉండడంతో radhika ఇంట్లో ఖాళీగా ఉండే పరిస్థితి ఉండేది. దీంతో radhika ప్రతాప్ ని కన్విన్స్ చేస్తూ 2 సంవత్సరాల సినిమాలు నటిస్తానని, పిల్లల్ని ప్లాన్ చేసిన తర్వాత వదిలేస్తానని చెప్పడంతో ప్రతాప్ కూడా అందుకు అంగీకరించారు. ఇక అదే సమయంలో చిరంజీవితో ఆరాధన, సింహపురి సింహం, జ్వాల అని 2 ఇయర్స్ లోని radhika తెలుగు తమిళ స్టార్ హీరోల అందరితోనూ 46 సినిమాలు నటించడం విశేషం. ఇక ఆ తర్వాత radhika ప్రతాప్ పోతనల మధ్య విభేదాలు కారణంగా వీరు విడిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అలా పెళ్లైన 2 ఏళ్లకే radhikaకు 1986లో విడాకులు ఇచ్చేశారు. ఇక ఈ విడాకులతో radhikaకు జనాల్లో నెగిటివిటీ ఎక్కువై అప్పటి వరకు స్టార్ హీరోయిన్ గా ఉన్న ఈమెకు 1 ఇయర్ లోనే సపోర్టింగ్ రోల్స్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదిలా ఉంటే 1989లో radhika లండన్ లో జరిగే ఒక ఈవెంట్ కి వెళ్ళగా రిచర్డ్ హార్డే అనే బిజినెస్ మ్యాన్ ని ఒక మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా కలవడం జరిగింది. అలా వీరిద్దరికి మంచి సన్నిహిత్యం పెరగడం, అంతేకాకుండా radhikaను బ్రాడ్ మైండెడ్ ఉన్న ఆ ఫారినరే అర్థం చేసుకుంటాడని radhika అతన్ని కలిసిన 6 నెలలకే లండన్ లో సింపుల్ గా పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయింది. ఇక పెళ్ళైన కొత్తలో అన్ని బాగానే సాగినప్పటికీ రిచర్డ్ చేసిన బిజినెస్ లో కూడా నష్టాలు వచ్చి చెన్నైలో ఉన్న radhika ఇల్లును అమ్మమని ఫోర్స్ చేయడంతో అప్పటికే ప్రెగ్నెంట్ గా ఉన్న radhika రిచర్డ్ తో ఉంటే అన్ని పోగొట్టుకోవాల్సి వస్తుందని ఆలోచించి 1992లో అతనికి విడాకులు ఇచ్చేసి ఇండియాకు వచ్చేశారు. ఇక అలా ఇండియాకు వచ్చిన కొన్ని నెలలకి radhika రేణి అనే అమ్మాయికి జన్మనిచ్చింది. కూతురు పుట్టాక సినిమాలో ఛాన్సులు లేక radhika అప్పు చేసి మరీ ఇల్లు గడిపే పరిస్థితికి వచ్చింది. అంతేకాకుండా అప్పిచ్చిన వారు రోజు రోజుకి ఈమెను ఇబ్బంది పెట్టడంతో ఉండే ఇల్లును కూడా అమ్మే పరిస్థితికి వచ్చింది. ఇక అదే సమయంలో రవి అనే సీరియల్ డైరెక్టర్ ఒక సీరియల్ కోసం radhikaను అప్రోచ్ అవ్వగా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని మొదటిసారి సీరియల్ నటించడానికి ఒప్పుకున్నారు. అలా వీరు చేసిన మరుపు రవి అనే సీరియల్ సన్ టీవీలో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత radhika తనే ఒక సీరియల్ ని ప్రొడ్యూస్ చేయాలని డిసైడ్ అయి తన ఇల్లును కోటి రూపాయలకు తాకట్టు పెట్టి అందులో 50 లక్షల రూపాయల్ని అప్పిచ్చిన వారికి ఇచ్చి మిగిలిన 50 లక్షలతో పిన్ని అనే సీరియల్ ని స్టార్ట్ చేయగా అటు తెలుగు ఇటు తమిళ్లోనూ ఆ సీరియల్ కి మంచి ఆదరణ లభించడంతో అప్పటి నుంచి స్మాల్ స్క్రీన్ లో radhika వెనుతిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. అలా ఆ తర్వాత వరుసగా అన్నమలై, సెల్వి, అరసి, అమ్మాయి కాపురం, చెల్లమై, వాణి రాణి అనే సీరియల్స్ లో ప్రొడ్యూసర్ గా, మరోవైపు హీరోయిన్ గా కూడా చేయడంతో 5 సంవత్సరాల్లోనే radhika ఆర్థికంగా బలపడి 100 కోట్లకు అధిపతిగా మారింది. ఇక అదే సమయంలో ఒక మూవీ షూటింగ్ చేస్తున్నప్పుడు శరత్ కుమార్ తో radhikaకు మంచి పరిచయం పెరిగింది. ఇక శరత్ కుమార్ కి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉండడంతో పాటు ఇక శరత్ కుమార్ కూడా కొన్ని సినిమాలను తీసి ఫ్లాప్ అవ్వడంతో అప్పులు బారిన పడ్డారు. ఇక అప్పటికే radhika గారికి శరత్ కుమార్ మీద ఇష్టం ఉండడంతో ఇక వారి మధ్యన ఏర్పడిన అండర్స్టాండింగ్ కారణంగా ఒకరినొకరు ఆర్థిక ఇబ్బందులను కూడా అర్థం చేసుకుని ఒక్కటయ్యారు. అలా 2000 సంవత్సరంలో మొదటి భార్యకు విడాకులు ఇవ్వగా 2001లో radhika శరత్ కుమార్ ని మూడవ పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా radhika తన 43వ ఏటకి 2004లో రాహుల్ అనే కొడుకు జన్మనిచ్చింది. ఇక గీతా గారి అంత్యక్రియలను ఈ రోజు సాయంత్రం చెన్నైలోని బీసెంట్ నగర్ శ్మశాన వాటికలో నిర్వహించనున్నట్లు కుటుంబ వర్గాలు తెలిపాయి. ఈ వార్త తెలిసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా radhika గారి కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా గీతా గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.